సో ఇంకొక ఎగ్జాంపుల్ వచ్చేసి, నేను చెప్పాను కదా ఇందాక IT IT కంపెనీలో టీమ్ లీడ్ లాగా పనిచేస్తున్నాను. నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఒకరు జాయిన్ అయ్యారు నాతో పాటు, నేను రిఫర్ చేస్తే. తను ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి బెంచ్ మీద ఉన్నారు. ఇంకా ఆల్మోస్ట్ తీసేస్తారు ఇంకొక వన్ మంత్లో డిప్లాయ్ అవ్వకపోతే ప్రాజెక్ట్లో. ఇంకొక పర్సన్ ఏంటంటే స్ట్రేంజర్ అనమాట నాకు. నా టీంలో సీనియర్ని ఇద్దరిలో ఎవరొకరిని సెలెక్ట్ చేసుకో, ప్రాజెక్ట్లో డిప్లాయ్ చేద్దామని చెప్పాను. నేను ఫ్రీ హ్యాండ్ ఇచ్చాను, తనేమో వేరే అమ్మాయిని సెలెక్ట్ చేశారు. నేనేమో నా ఫ్రెండ్ సెలెక్ట్ అయితే బాగుంటుందని అనుకున్నాను. ఆ టైంలో తనని తీసేస్తారని చెప్పి నేను నా ఫ్రెండ్ని డిప్లాయ్ చే చేయడం నా ధర్మం యాజ్ అ ఫ్రెండ్. కాకపోతే యాజ్ అ టీమ్ లీడ్ ప్రాజెక్ట్కి ఎవరు హెల్ప్ఫుల్ అవుతారో వాళ్ళని డిప్లాయ్ చేయడం నా ధర్మం. ఇలాంటివన్నీ మాకు ధర్మ సంకటాన్ని కాన్సెప్ట్ ఉంటుంది యువచేతనలో. ఎవ్రీ సండే ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ధర్మ సంకటాలు ఎలా అంటే, నేను ఎలా పవన్ బంధుకు పింగ్ చేస్తానో అలాగే అందరూ పింగ్ చేస్తారు. నాకు ఇలా ఉంది, దీన్ని ధర్మతో ఎలా నావిగేట్ చేయాలని చెప్పి అడుగుతారు. సో అలాగా మల్టిపుల్ రెస్పాన్సెస్ వచ్చినవి పింక్ పిక్ చేసుకొని అవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నమాట సెషన్.